డ్యూటీలో ఉన్నాం మేడం.
ప్రిన్సిపాల్ ఎప్పటి నుంచి లీవు?
మార్నింగ్ వెళ్ళాము.
ఏదో లీవ్ లెటర్ ఉందా? రాసారా?
పైన ఉంది సార్ ఆఫీస్.
ప్రిన్సిపాల్ గారు
మేడం, ఆఫీస్ వాళ్ళకి సబ్మిట్ చేశారు సార్. ఆఫీస్ వాళ్ళకి సబ్మిట్ చేశారు
కనుక్కో.
ఏ
నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
మేడం.
చేస్తారు.
లేదు సార్, నెంబర్ ఇస్తాను
ఎవరికి సబ్మిట్?
ఎవరికి సబ్మిట్ చేసినారు లీవ్ లెటర్? ఏది అటెండెన్స్ ఏది ఈరోజు?
అదే మీదే స్టాఫ్ అటెండెన్స్.
స్టాఫ్ అటెండెన్సీ
మేడం దగ్గర మేడం. నేను డ్యూటీలో ఉన్నాను మేడం.
ఇన్ఛార్జ్ ఎవరికి ఇచ్చిపోయినారు?
అంటే స్కూల్ అవర్స్ అయిపోయినాయి సార్ 4:30కి.
అవును, స్కూల్ టైంలో ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్?
స్కూల్ టైంలో రాధమ్మ మేడం ఉంది సార్, ఏటీపీ మేడం.
ఆమె
లేదు సార్,
మీరు ఏటీపీ?
ఏటీపీ కాదు సార్, సబ్జెక్ట్ టీచరే సార్.
ఏటీపీ.
ఏటీపీ మేడం ఇంటికి వెళ్ళారు సార్.
ఈ రోజు ఎవరెవరు డ్యూటీలో ఉండాలి?
నేను ఇంకో మేడం ఉన్నారు madam, Suvarna madam. Sir number sir,
ఎవరు ప్రిన్సిపాల్?
Narasamma madam.
ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు? ఆయన చూసి ఎంతమంది స్ట్రెంత్?
అమ్మా, ప్రిన్సిపాల్ గారు అంటే మీరు పంపించండి.
470 ఉంది.
10th class ఎంతమంది ఉన్నారు?
80 మెంబర్స్ ఉన్నారు మేడం. 75 ప్రజెంట్ ఉంది.
ఈరోజు దాంట్లో స్టాఫ్ లిస్ట్ లేదు.
ఆఫీస్ రూమ్లో ఉంటాయి మేడం అన్నీ, అంటే అక్కడ లాక్ ఉంది.
ఇది ఆఫీస్ రూమ్ కదా
ఇది ప్రిన్సిపల్ మేడం రూమ్ మేడం, అక్కడ పక్కన ఆఫీస్ రూమ్ మేడం. 4:30కి టైమింగ్స్ స్కూల్
చూడు, ప్రిన్సిపల్ ఫోన్ చేసి స్టాఫ్ లిస్ట్ ఎక్కడ ఉందో కనుక్కో.
మేడం
అడుగు.
చేస్తున్నాను సార్.
ఈరోజు
మీరమ్మా?
ఇద్దరం డ్యూటీలో ఉన్నాం మేడం.
నైట్ ఎవరు ఉంటారు?
మేడం నైట్ డ్యూటీలో ఉంటాం మేడం, ఇద్దరం మెంబర్స్. ఇంకా మేడం
ఏం ఎక్కడ?
వస్తున్నారు మేడం.
ఎక్కడ?
అంటే గ్రౌండ్ టైం చూసుకున్నారు మేడం. తర్వాత అంటే వర్షం వస్తుందని అన్నట్లు వెళ్ళాను మేడం, వస్తున్నారు.
ఎక్కడికి వెళ్ళారమ్మా?
ఇంటికి వెళ్ళాను మేడం.
ఏఎన్ఎం ఇక్కడే ఉండాలి కదా.
ఎస్ మేడం, అంటే 4:30కి డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్ళి మళ్ళీ 6 కల్లా వచ్చేస్తారు మేడం. అట్లా డిన్నర్ టైంకి వస్తారు మేడం.
అమ్మ, ఈరోజు చాలా రోజులు నుంచి
నమస్తే సార్, మార్నింగ్ వెళ్ళారు సార్.
మేడం, సెక్రటరీ మేడం ఈరోజు
అంటే మేడం ఇంతకుముందు ప్రధాన మేడం గారు కాదు సార్, ఇంతకుముందు మేడం వచ్చినారు సార్, నరసమ్మ మేడం గారు వచ్చినారు
సెక్రటరీ గారికి ఏం చేస్తారు?
సార్.
మాకేం రాలేదు.
అంటే ఆ మేడం ఇన్ఛార్జ్ ఇవ్వలేదు సార్ మేడంకి, ఇంకా ఈ మేడం కంటిన్యూస్ ఉంది మేడం.
వెళ్ళారు
లీవ్ లెటర్ కావాలి. లీవ్ లెటర్ ఇస్తే పోనీలే, లీవ్ లెటర్ కావాలి కదా. ఎక్కడ ఉంది అటెండెన్స్ లిస్ట్? ఎక్కడ ఉంది అటెండెన్స్ లిస్ట్? కావాలి కదా. మీరు అటెండెన్స్ లిస్ట్ దాచిపెట్టుకుంటే
9247129480.
Staff list, staff list order. మీరు ఇక్కడ పడుకుంటారా? బాగా జరుగుతున్నాయా క్లాసులు? రండి, ఎందుకు అడ్డుపడుతున్నారు? క్లాసులు బాగా జరుగుతున్నాయా?
బాగా
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా? Any issues?
No madam.
Class room ఇక్కడేనా?
Yes madam.
ఇక్కడే ఇక్కడ పడుకుంటారు. ఏం తాగారు సాయంకాలం?
Snacks అటు అడుగుతున్నారు మేడం.
ఏం కాఫీ బిస్కెట్ అడుగుతున్నారు మేడం.
Okay madam.
బాగున్నారా? బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? 10th క్లాసా? అంతా ప్రిపరేషన్ కావచ్చా? అందరూ ఇంత పద్ధతిగా ఈ టైంకే కూర్చొని ఆడుకోరా? ఇంకేం విశేషాలు? మీ క్లాసులు బాగా జరుగుతున్నాయా? లాస్ట్ ఇయర్ ఎంత వచ్చింది పర్సెంటేజ్? 593.
3. మరి ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇంకా ఏం విశేషాలు? ఎలా ఉంది క్లాసులు? ఎలా జరుగుతున్నాయి? మీకు స్పెషల్ క్లాస్ జరుగుతున్నాయా? ట్యూషన్ ట్యూటర్ వస్తున్నారా? ఇక్కడ లేరు, ఇక్కడ లేరు కదా ట్యూటర్. నైట్ టైం ఏం మీరు 10th class సపరేట్గా క్లాస్ ఉందా? ట్యూషన్ ఇంకా క్లాస్ అవి బాగా జరుగుతున్నాయి. స్పోర్ట్స్ ఏమేమి ఆడుతున్నారు? ఫుడ్ ఎలా ఉందా? ఏంటి అంత సడన్గా బాగుంది అంటున్నారు, ఏంటి కదా? వేరే స్కూల్లో అంతా బాగలేదు అంటుంటే మీరు బాగుంది అంటున్నారు, ఏంటి? ఏమైనా మెనూ మార్చాలా? రైస్ మారుద్దామా? ఇప్పుడు బాగుందా రైస్? ముందు బాగుంది, ఇప్పుడు బాగుందా? ముందు ఇప్పుడే బాగుంది. ఏంటి బ్యాగ్ పేరేంటి? బ్యాగ్ అన్ని యూనిఫామ్స్ అన్నీ వచ్చాయా? ఇంకేం కావాలి మీకు? నేనెవరో తెలుసా? ఎవరు? నన్ను ముఖ్యమంత్రి గారు పంపించారు. మళ్ళీ స్కూల్స్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి వాళ్ళు ఏంటి, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటో కనుక్కొని రమ్మన్నారు. మరి మీ అవసరాలు ఏంటో చెప్తే ముఖ్యమంత్రి గారు నేను చెప్తాను. చెప్పండి మీ అవసరాలు. మీ ఎమ్మెల్యే గారేమో ఎప్పుడు చూసినా మా హాస్టల్స్ అవి చేయాలి ఇవి చేయాలి అంటున్నారు శ్యాంబాబు గారు. మరి మీరేంటి ఏం అడగడంలా? 10th class పిల్లలు మరి మీ డిమాండ్స్ ఏంటి, మీకు ఏం కావాలో చెప్తే కదా. ఫోన్పే ఓన్ బిల్డింగ్ కావాలి. ఓకే, ఇంకా ఓన్ బిల్డింగ్ ఉంటే గ్రౌండ్ వచ్చేస్తుంది. పెట్టారు మీ ఎమ్మెల్యే గారు మా ఆఫీస్కి వచ్చి మాకు ఫ్యానే కావాలని అడిగారు శ్యాంబాబు గారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది కూడా చేస్తాం. మరి ఇంకా యూనిఫామ్ అన్నీ వచ్చింది కదా, కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉందా? ఆర్ఓ ప్లాంట్, సీసీ కెమెరాలు, కార్పెట్స్ అవన్నీ వచ్చాయా? బాక్సులు వచ్చినాయా? ఈసారి మీరు బాగా చదువుకోవాలి. మరి నా నంబర్ వేసుకోండి ఏమైనా అవసరం అయితే. మీకు చెప్పలేనివి ఏమన్నా ఉన్నా కూడా ఇప్పుడు మీ పేరెంట్స్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ ఫోన్పే పెట్టారా? ఫోన్ ఏ ఫోన్ కార్డు ఇచ్చారా? రెండు నంబర్లు హ్యాపీనా? దానికి మీరు డైరెక్ట్ మీ మమ్మీ డాడీతో మాట్లాడుకోవచ్చు. ఎన్నిసార్లు వారానికి ఒకసారి మాట్లాడుకుంటారా? 9440610201. ఏదైనా ఎమర్జెన్సీనో ఏదైనా ఉంటే మీ పేరెంట్స్ అన్నా కూడా ఫోన్ చేసి మాకు మెసేజ్ పెట్టచ్చు. ఓకేనా? అంటే ఓకే కదా, ఇంకా ఫుడ్ అంతా బాగానే ఉంది. Okay, all the best. దగ్గరకు వచ్చి ఏం తిన్నారు ఈరోజు స్నాక్స్? ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారండి. అక్కడ వాళ్ళు వేరే చెప్తారు, మీరు వేరే చెప్తున్నారు. ఎగ్గిస్తున్నారా?
మేడం మీకు తెలుసా?
ఓకే,
అడగండి.
ఇప్పుడు మీకు రైస్ కూడా, ఎందుకంటే మధ్యాహ్నం గతంలో లావు బియ్యం వచ్చేది, మీరు చాలా ఇబ్బంది పడేవారని మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇవి తెలుసుకొని ఆల్ వెల్ఫేర్ స్కూల్స్కి, మిడ్ డే మీల్స్కి అన్నిటికీ సూపర్ ఫైన్ రైస్ ఇస్తున్నారు. Quality food, quality education. మన ఎంజేపీ ఫస్ట్ ఉంది స్టేట్లో ఫస్ట్ ఉంది. ఈసారి కూడా మనమే ఫస్ట్ రావాలి. ఖచ్చితంగా ఓన్ బిల్డింగ్ కట్టిస్తాం, కొత్త బిల్డింగ్ కట్టిస్తాం. ముఖ్యమంత్రి గారు మొన్నటి రోజు రివ్యూ చేశారు. బిల్డింగ్ కూడా మన కార్పొరేట్ లెవెల్లో మంచి బిల్డింగ్ విత్ గ్రౌండ్తో కడతాం. మీరు మీ చుట్టూ మీరు కూడా ఏదైనా హాస్టల్లో నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీరు హాస్టల్ వార్డెన్కి చెప్పాలి, పేరెంట్స్కి చెప్పాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ అంతా మీరు ఏ డెసిషన్ తీసుకోకూడదు. అది మనలో నిజంగా ఆడపిల్లల్లో మనకు will power ఎక్కువ, ధైర్యం ఎక్కువ, వాళ్ళకన్నా మనకే ఎక్కువ. కాబట్టి ఏ సమస్య వచ్చినా మనమే తట్టుకోవాలి. ఏది పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకూడదు. హాస్టల్కి చెప్పండి, ఇంట్లో పేరెంట్స్కి చెప్పండి, ఒకరు షేర్ చేసుకోవాలి తప్ప మనం ఏవి సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. వీళ్ళ పేరెంట్స్ ఎంతో కష్టపడి మనల్ని ఇక్కడికి పంపించారు కాబట్టి మనం సక్సెస్ కావాలి. ఏ సమస్య అన్నా కానీ డైవర్ట్ కాకూడదు. మీరు అనుకున్న గోల్ సక్సెస్ కావాలి. ఓకేనా?
వీళ్ళు ಇಲ್ಲ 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 మేడం.
వాళ్ళకి 10 నువ్వేం చేస్తున్నారు ఏం తీసుకోలేకపోతున్నాం. స్కూల్ కదా ఎట్లా మీరే చేద్దాం అనుకున్నాం.
కానీ టీచర్స్ ఉంటాం కదా, మేమేం పట్టుకోవాలి.
ముందు
9 తీసుకోండి.
పిల్లలా?
ఒక నిమిషం మేడం.
Hi, good evening.
జరక్కు నువ్వు ఈడే దొరుకుంటావు.
ఏంటి ఏం తిన్నారు స్నాక్స్? ఇంకేంటి? ఎన్ని గంటల వరకు చదువుకుంటారు? 9 వరకు చదువుకుంటారా? మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తారు? ఏం చేస్తారు 5 లేసి? ఫ్రెష్ అప్, ఇంకా రెడీ అయిపోతారు. గేమ్స్, ఈవినింగ్ గేమ్స్ ఏమాడతారు? ఇంట్రెస్ట్ మీకు బాగా మీ క్లాస్లో ఎక్కువ ఏది ఇంట్రెస్ట్? Throw ball. Okay, ఇంకా ఇంకేమేమి ఆడతారు? ఇక్కడ ఏమేమి గేమ్స్ ఉన్నాయి? ఇండోర్ గేమ్స్ ఏమున్నాయి? క్యారము, చెస్, క్రికెట్ ఆడరా? ఆడతారా? షటిల్ అందరూ ఆడతారా? మరి స్టడీ అవర్స్ నైట్ ఎన్ని గంటల వరకు? మీ మెనూ ఏమైనా మార్చాలా? ఫుడ్లో ఏమైనా మార్చాలా? అడిగి రమ్మన్నారు ముఖ్యమంత్రి గారు. అన్ని ఫుడ్ ఇప్పుడు బాగుందా? ఏది బాగుంది? అన్నీ బాగున్నాయా? మరి కొన్ని స్కూల్స్లో మార్చాలా అని అడిగారు, మీరేమో ఏం అడగలా. ఫుడ్ కొంచెం మెనూ మార్చాలి మేడం అన్నారు. ఫుడ్ ఎన్ని రోజులు ఇస్తున్నారు వారానికి? 6 డేసా 5 డేసా? 6 డేస్. నాకు తెలిసి 5 డేస్ అనుకుంటా, మీరేమో 6 డేస్ పెడుతున్నారు మీ వాళ్ళు.
సాటర్డే తప్ప అన్ని రోజులు ఇస్తున్నారా? పక్కానా? మరి మధ్యాహ్నం చికెన్ పెడితే ఎక్కిస్తారు. చికెన్ ఎన్ని రోజులకి? మార్నింగ్ గంజా లేకపోతే మీకు ఏమి ఇస్తున్నారు? ఇంకేంటి, ఏం ప్రాబ్లమ్స్? క్లాసులు బాగా జరుగుతాయి, అన్ని టీచర్లు ఉన్నారా? మీరు చెప్పితే మేము చెప్తాం, ఏదైనా చేయగలం. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. వాష్రూమ్లో నీళ్ళు వస్తున్నాయా? రన్నింగ్ వాటర్ వస్తున్నాయి. సూపర్ ఫైన్ రైస్ ఇస్తున్నారు ఇప్పుడు స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు, బాగుందా? ఎవరు పంపించారు? Chandrababu Naidu సార్. పిల్లలు ఎవరు ఇబ్బంది పడకూడదు, హాస్టల్లో ఉండే పిల్లలు కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, ఇబ్బంది పడకూడదు అని చెప్పి సార్ సూపర్ ఫైన్ రైస్ పంపించారు. మరి బ్యాగులు ఇచ్చారా? యూనిఫామ్ అంతా వచ్చిందా? ఇన్వర్టర్ పనిచేస్తుందా? ఆర్ఓ ప్లాంట్, సీసీ కెమెరాలు, ఇంకేం కావాలి మీకు? యూనిఫామ్ వచ్చి మీకేం కావాలి?
ఏమైనా అవసరం ఉంటే అడగండి అంతే.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మరి
శ్యాంబాబు. గట్టిగా చెప్పాలి మరి. ఏం కావాలి మరి మీకు?
గ్రౌండ్ లేదు మేడం.
గ్రౌండ్ లేదు. ఇంకా వెరీ గుడ్. ఏం పేరు నాన్న నీ పేరు?
మాధురి.
ఏ ఊరు నీది?
డోన్.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు ఇక్కడ?
4 years.
4 years. Ground కావాలి. ఇంకా మీ ఎమ్మెల్యే గారేమో మాకు లెటర్ పెట్టారు, మాకు కొత్త బిల్డింగ్ కావాలి, గ్రౌండ్ కావాలని మీ ఎమ్మెల్యే గారు పెట్టారు. మీరు ఎవరు అడగలేదు కదా, మీ ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు కదా, మీరు అడగలేదు. కావాలా? సరే, మీ ఎమ్మెల్యే గారు పెట్టారు, ముఖ్యమంత్రి గారికి పెట్టారు, నాకు పెట్టారు. మరి మీరు బాగా చదువుకోవాలి. మరి స్టేట్లోనే మన ఎంజేపీ ఫస్ట్ వచ్చింది, మనం ఎప్పుడు ఫస్ట్ వచ్చింది, ఎక్కడ మన మెరిట్ తగ్గకూడదు. మీరు కూడా మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవాలి. ఏ సమస్య వచ్చినా హాస్టల్లో ఉండే వార్డెన్కి చెప్పాలి, పేరెంట్స్కి చెప్పాలి, కానీ మీ అంతకు మీరు ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. ఓకేనా? Show all the best.